నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే దాదాపు 15,000 మంది నకిలీ కువైటీలను పోలీసులు పట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. నకిలీ పౌరసత్వం ఫోర్జరీ ద్వారా డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి నకిలీ కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే పట్టుకుంటూ ఉన్నారో ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే దీనికి సంబంధించి మూలం మనం చూసుకుంటే కువైట్ ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ అల్ యూసఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, అలాగే నేను ఇరాక్ పర్యటనకు వెళ్ళినప్పుడు నేను ఒక వ్యక్తి యొక్క ఫైల్నైతే నాతో పాటు ఇరాక్లోని నేను బాసరాకు తీసుకువెళ్లానని చెప్పేసి, మరియు అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఈ యొక్క వ్యక్తి ఇరాక్లోని నసీరియాలో జన్మించిన ఇరాకీ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కూడా షాక్ గురయ్యానని చెప్పేసి అతను కువైట్లో కువైట్ పౌరసత్వం పొంది కువైటీ పౌరుడిగా చలామణి అవుతూ ఉన్నాడు. మరి ఇరాక్లో జన్మించారని చెప్పేసి అక్కడ ఉన్న అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇందులో ఏది నిజమని చెప్పేసి క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేసి మేము పరిశీలించిన తర్వాత తీగలాగితే డొంక కదిలినట్టు మనం చూసుకుంటే ఆ యొక్క ఇరాకీ వ్యక్తితో ప్రారంభమైన యొక్క నకిలీ పౌరసత్వం యొక్క ప్రక్రియ ఇప్పుడు దాదాపు 15,000 మందికి చేరుకుంది. అలాగే యొక్క ఫైల్ను ఆయన ఇరాక్ ఎందుకు తీసుకువెళ్లాడన్న వివరాలు అయితే వెల్లడించలేదు. ఇరాక్ తీసుకువెళ్లిన తర్వాత అలాగే అతను ఇరాక్ పౌరసత్వం కలిగి ఉన్నారు. ఇరాక్ దేశానికి వెళ్ళినప్పుడు ఇరాక్ పౌరసత్వం కలిగి ఉండి అక్కడ ఇరాక్ దేశం ఇస్తూ ఉన్న సదుపాయాలు సౌకర్యాలను అతనైతే అనుభవిస్తూ ఉన్నాడు. కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ పౌరుడిగా అతను చలామణి అవుతూ ఉన్నాడు. ఇలా ద్వంద్వ పౌరసత్వాలు, రెండు పౌరసత్వాలు కలిగి ఉండడం వల్ల వాళ్ళు దొరికిపోయారు, కానీ లేకపోతే వాళ్ళు దొరికిపోయి ఉండేవారు కాదని చెప్పేసి అధికారులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.